ప్రతి వీకెండ్ వారికి న్యూ ఇయరే. ఫుల్లుగా తాగేయడం వారికి సరదా. రోడ్డుపైకి వచ్చి ప్రజల ప్రాణాలు తీయడానికి వారికి లైసెన్స్ ఉన్నట్టు ప్రవర్తిస్తుంటారు. హైదరాబాద్ నడి రోడ్డుపై పగలు రాత్రి అన్న తేడా లేకుండా ఫుల్లుగా మందు కొట్టేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేస్తున్నారు అమ్మాయిలు. అబ్బాయిలన్న తేడా లేకుండా పీకల గాడికి తాగేసి కార్లు నడుపుతూ బుక్ అయిపోతున్నారు. ఎన్నిసార్లు దొరికినా, ఎన్ని కౌన్సిలింగ్లు ఇచ్చినా, జైలు శిక్షలు పడుతున్నా తాగుబోతులో మార్పు మాత్రం రావడం లేదు. హైదరాబాద్ తాగుబోతుల అడ్డాగా మారిపోతుంది. తాగడం ప్రైవసీ అనుకునే పెద్దోళ్ల పిల్లలు వీకెండ్ వచ్చిందంటే చాలు ఫుల్లుగా తాగేసి జనం ప్రాణాలు తీసేందుకు రోడ్లపైకి ఎక్కేస్తున్నారు. నిత్యం వందల కొద్దీ రోడ్డు ప్రమాదాలు తాగి నడపడం వల్లే జరుగుతున్నాయన్న విషయం తెలిసి కూడా వారిలో ఎంత మాత్రం మార్పు రావడం లేదు. మందు తలకెక్కితే ఇక ఎవరి మాట వినమంటూ రోడ్లపై యమధర్మరాజు అవతారాలెత్తేస్తున్నారు. అమాయకుల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. పోలీసులు ఎన్నిసార్లు కౌన్సిలింగ్లు ఇస్తున్నా తాగుబోతులు మాత్రం మారడం లేదు. తాగి రోడ్డుపైకొచ్చి టెస్టుల్లో దొరికిపోయి కూడా పెద్దోళ్ల పిల్లలమంటూ ఆఫీసర్లు తెలుసంటూ కాకమ్మ కబుర్లు చెప్తూ పోలీసులతోనే వాగ్వాదానికి దిగేస్తున్నారు. సమాజంలో ఉన్నతమైన వ్యక్తులంట నీతులు వల్లిస్తారు, మంచి చెడు అంటూ మహాబాగా మాటలు చెప్పేస్తారు. ఆచరణ మాత్రం పట్టదు. వినేవాళ్లకు మాత్రమే నీతులు అనుకుని రాంగ్ రూటే ముద్దంటూ ముందుకు సాగుతున్నారు. వ్యాపారవేత్తలు, ప్రాణభిక్ష పెట్టే వైద్యులు, ఆదర్శంగా ఉండాల్సిన హీరోలు ఒక్కరేంటి, ఇలా అన్ని రంగాల్లో పేరున్న కుటుంబాల నుంచి వస్తున్న వారి పిల్లలు మాత్రం వీకెండ్ వచ్చిందంటే మందుబాబులవుతున్నారు. మద్యం తాగడం ప్రైవసీ కావచ్చు, కానీ తాగి రోడ్లపైకి వచ్చి అమాయకుల జీవితాల్లో చీకట్లు నింపడమే అసలు విషాదం. ఆదర్శాలన్నీ చెప్పడానికే, రియల్ లైఫ్లో కాదంటారు సెలబ్రిటీలు. Drunk & Drive లో దొరుకుతామన్న భయం వారిలో అస్సలే కనిపించడం లేదు. తాగి దొరికిపోయి కూడా పోలీసుల ముందు, మీడియా ముందు ఇష్టానుసారంగా దౌర్జన్యాలకు తెగబడుతున్నారు. కొత్త ఏడాది సందర్భంగా బుల్లితెర యాంకర్ ప్రదీప్ చేసిన హంగామా అంతా ఇంతా కాదు. తాగి తనే వాహనం నడుపుతూ టెస్టుల్లో 178 పాయింట్లు ఆల్కహాల్ సేవించినట్టు తేలి కూడా విచారణకు హాజరు కావడానికి టైం కావాలంటూ చేసిన డ్రామా కూడా అంతా ఇంతా కాదు. సెలబ్రిటీలుగా వెలిగిపోతూ నెగిటివ్ పబ్లిసిటీని కూడా తమకు అనుకూలంగా మార్చేసుకుంటున్నారు కొందరు ప్రబుద్ధులు. హైదరాబాద్లో తాగుబోతులతో Banjara Hills, Jubilee Hills Police స్టేషన్లు కార్లతో కిటకిటలాడుతున్నాయి. Drunk & Drive లో వందల వాహనదారులు దొరికిపోతుంటే కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చి అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్లో నమోదు అయిన పాయింట్లను బట్టి వారికి శిక్షలు వేస్తున్నారు. సాధారణంగా 35 పాయింట్లు దాటితే వాహనం నడిపిన వ్యక్తికి శిక్ష విధించడంతో పాటు వాహనం సీజ్ చేయడం అన్నది నిబంధన.
తల్లిదండ్రుల నిర్లక్ష్యం, వాహనదారుల విచ్చలవిడితనం వెరసి జనం ప్రాణాలకు భరోసా లేకుండా పోతోంది. మరోవైపు ట్రాఫిక్ చలాలను విధించిన, అవగాహన తరగతులు నిర్వహించిన, కేసులు బుక్ చేసి జైళ్లకు పంపిస్తున్న ఈ కేసులు అదుపులోకి రావడం లేదు. పెద్ద ఎత్తున జైలు శిక్షలు, జరిమానాలు విధిస్తున్నప్పటికీ Drunk & Drive ఘటనలు మాత్రం తగ్గడం లేదు. జనాల్లో మార్పు కూడా రావడం లేదు. కేసులు రోజు రోజుకి రెట్టింపు అవుతున్నాయి. తాగుబోతులను కట్టడి చేసేందుకు ఇక ఏం చేయాలో అర్థం కాక పోలీసులు తలలు పట్టుకుంటున్నారు.